సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ గా సోమశిల దక్షిణ కాలువ డిస్ట్రిబ్యూటర్ అధ్యక్షుడు చేజర్ల మండలం నాగులవెల్లటూరు గ్రామానికి చెందిన వేలూరు కేశవ చౌదరి, వైస్ చైర్మన్ గా జలదంకి మండలంకు చెందిన మధుమోహన్ రెడ్డి శనివారం నియామకమయ్యారు. ఈ సందర్భంగా సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ వేలూరు కేశవ చౌదరి మాట్లాడుతూ తనకు అవకాశం కల్పించినటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత ప్రభుత్వ రైతులను విస్మరించి నీటి సంఘాల ఎన్నికలను చేపట్టలేదని ఫోటోను కూటమి ప్రభుత్వం నీటి సంఘాల ఎన్నికలను నిర్వహించి రైతుల సమస్యలను తీర్చడం కోసం అన్ని విధాలుగా కృషి చేసిందని, సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ గా ప్రతి పంటకు నీరందేలా కృషి చేస్తానని తెలిపారు.
మీరందరూ అట్లా రండి, నేను ఒక్కడే పడతాను కొంచెం ఆ ఫోటో వరకు.
ఒక్క నిమిషం అన్నా అన్నా, అన్నా, అన్నా.
పైన పోదాం కావాలంటే.
నా పేరు వేలూరు కేశవ చౌదరి, నాగులవెల్లటూరు, చేజర్ల మండలం, నెల్లూరు జిల్లా. ఈరోజు జరిగినటువంటి సోమశిల ప్రాజెక్టు కమిటీ ఎన్నికల్లో గౌరవనీయులు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారైనటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆశీస్సులతో నన్ను ఏకగ్రీవంగా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్గా ఎన్నుకున్నందుకు వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఎన్నుకున్నటువంటి మా డీసీ మెంబర్లందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా ఈ గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఈ కాలువలు కానీ, డ్యాముకు సంబంధించిన పనులు కానీ, కాలువలు కానీ ఏవి కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. దానికి ఈ ప్రభుత్వంలో రూపకల్పన చేసి వాటిని గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయనకి సూచనలు సలహాలకు అనుగుణంగా నేను పనిచేస్తానని, అదేవిధంగా ఈ రై ప్రతి రైతుకి ప్రతి ఎకరాకు నీరు అందే విధంగా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.